Hi friends, welcome back to our channel. So ఈరోజు సింపుల్గా నా స్టైల్లో రాజ్మా కర్రీ ఎలా చేస్తానో మీతో షేర్ చేయబోతున్నాను. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడటానికి ట్రై చేయండి. ఇక్కడ ముందుగా వన్ కప్పు రాజ్మా తీసుకొని ఓవర్ నైట్ అయితే వీటిని సోక్ చేసి పెట్టేసుకోవాలండి, నానబెట్టేసుకోవాలి. అండ్ నెక్స్ట్ డే ఇక్కడ ముందుగా రాజ్మాను బాయిల్ చేసుకోవాలి. సో ఇక్కడ వచ్చేసి నేను ఒక కప్పు రాజ్మాకి ఒక త్రీ కప్స్ వాటర్ అయితే యాడ్ చేశాను. ఒక సిక్స్ టు సెవెన్ విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలండి, బాయిల్ చేసుకోవాలి. చూడండి, మ్యాష్ చేసి ఒకవేళ మెత్తగా అవి కుక్ అయ్యి ఉంటే పర్వాలేదు, లేదంటే మళ్ళీ ఒక రెండు విజిల్స్కి అయితే పెట్టేసుకోండి. ఆ తర్వాత బాయిల్ అయిన తర్వాత ఇక్కడ కడాయి పెట్టేసుకొని అందులో కొన్ని హోల్ గరం మసాలా, అలాగే ఒక పెద్ద ఆనియన్ కట్ చేసి ఇలా వేసుకొని ఇది కొద్దిగా బ్రౌన్ కలర్లో వచ్చిన తర్వాత వన్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, అలాగే కారం పొడి, మీరు ఎంత స్పైసీగా తింటారో దాని అకార్డింగ్ యాడ్ చేసుకోవచ్చు. అలాగే రుచికి సరిపడినంత ఉప్పు, అలాగే ఇందులో గరం మసాలా ఒక హాఫ్ టీ స్పూన్ గరం మసాలా, ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పొడి కూడా యాడ్ చేసుకొని వీటిని ఒక థర్టీ సెకండ్స్ వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో ఒక మూడు మీడియం సైజ్ టమాటాలను బాగా పేస్ట్ లాగా అయితే గ్రైండ్ చేసుకున్నాను. ఇప్పుడు అదే జార్లో కొద్దిగా వాటర్ వేసుకొని టమాటా పేస్ట్ వేసేసుకొని ఇది ఇందులో నుంచి ఆయిల్ రిలీజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. సో ఇక్కడ చూడండి, ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత లిడ్ పెట్టేయండి. లిడ్ పెట్టేసిన తర్వాత వన్ మినిట్ తర్వాత ఇందులో నుంచి ఆయిల్ అనేది ఇలా బాగా రిలీజ్ అవుతుంది. సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా. అండ్ చాలా థిక్గా ఉంటుందండి గ్రేవీ, అండ్ చాలా టేస్టీగా అయితే ఉంటుంది. రాజ్మా కిడ్నీ బీన్స్ అని కూడా అంటారు కదా. ఇప్పుడు ఇక్కడ బాయిల్ చేసిన రాజ్మాను వాటర్తో సహా ఇందులో వేసేయాలన్నమాట. మనం ఈ కర్రీలో అయితే వేసేయాలి వాటర్తో సహా. సో ఇక్కడ చూడండి, ఇప్పుడు ఈ గ్రేవీ కొద్దిగా థిక్గా అయ్యేంత వరకు మనం దీన్ని కుక్ చేసుకోవాలి. ఉప్పు చెక్ చేసుకోండి, ఒకవేళ తక్కువ అనిపిస్తే మళ్ళీ కొద్దిగా యాడ్ చేసుకోండి. సో ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత లిడ్ పెట్టేయాలి. లిడ్ పెట్టేసి ఒక టెన్ మినిట్స్ వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టేయండి. ఇలా మధ్య మధ్యలో మిక్స్ చేస్తూ ఉండాలి. సో ఇక్కడ చూడండి, అండ్ గ్రేవీ కన్సిస్టెన్సీ మీరు చూసుకోండి, మీకు ఎంత గ్రేవీ కావాలో చెక్ చేసుకొని పెట్టేసుకోవచ్చు దాని ప్రకారం.
సో నాకైతే టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అయితే పట్టిందండి. సో ఇక్కడ చూసారా, మన రాజ్మా కర్రీ అయితే రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా రోటీలో అయినా, రైస్లో అయినా, చపాతీలో అయినా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే పిల్లలకి లంచ్ బాక్స్లో కూడా చాలా టేస్టీగా అయితే ఉంటుందండి. సో ఒకసారి డెఫినెట్గా ట్రై చేసి ఎలా వచ్చింది అనేది నాకు కింద కామెంట్ చేయండి. సో ఇప్పుడు ఇందులో గ్యాస్ స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత ఒక బటర్ క్యూబ్ అయితే నేను యాడ్ చేశాను. ఇది ఆప్షనల్ అండి, ఉంటే యాడ్ చేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయచ్చు. ఓకే అండి, రెసిపీ నచ్చితే డెఫినెట్గా ఒక లైక్ అయితే చేసుకోండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ను యాక్టివ్ చేసుకోండి. So thanks for watching.